Kanya Rasi వారి యొక్క జాతకం. Kanya Rasi వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది అని అంటే కనుక, ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మిత్రులతో ఎక్కువగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే మీరు మితిమీరినటువంటి భోజనము, వేళ తప్పినటువంటి భోజనం, అంటే సమయానికి భోజనం కాకుండా ఇష్టం వచ్చినప్పుడు భోజనం, దాన్ని మృష్టాన్న భోజనము అని అంటారు. కనుక ఇలాంటి భోజనాది క్రతువులు ఆచరించడము, అలాగే భూ విషయాలలో కానీ, అంటే భూమి విషయాలలో కానీ, గృహ విషయాలలో కానీ, ధనధాన్య విషయాలలో కానీ ఈ నెలలో మీరు తప్పకుండా లాభం పొందుతారు. అంటే రియల్ ఎస్టేట్ రంగంలో కానివ్వండి, అలాగే గృహ సంబంధితమైనటువంటి విషయాలలో కానివ్వండి, ధనము ధాన్య విషయాలలో కానీ మీకు మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశము ఈ నెలలో ఏర్పడబోతుంది. అలాగే నూతనంగా గృహ నిర్మాణము, మంచి ఆరోగ్యము, ఇంటి యందు సంతోషము, అందరితో కలిసి ఉండుట, ఈ రకమైనటువంటి పనులు ఈ నెలలో చేస్తూ ఉంటారు. అంటే కొత్త గృహం నిర్మించుకోవడం లేదా కట్టిన ఇల్లు తీసుకోవడము లాంటి పనులు ఈ నెలలో మీకు తప్పకుండా నెరవేరుతూ ఉంటాయి. అలాగే మంచి ఆరోగ్యం కూడా వస్తూ ఉంటుంది. ఇంటి యందు సంతోషము, అందరితో కలిసి ఉండుట, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగమునందు ప్రమోషన్స్ రావడము, అలాగే నూతన పనుల యందు ఉత్సాహము, అంటే మనం కొత్త కొత్త పనులు ఏమైనా ఆచరించినట్టయితే, చేస్తున్నట్టయితే మంచి విజయాలు చేకూరుతాయి. అలాగే శత్రుజయము, విదేశీ ప్రయాణములు, మనస్సుకి ఇష్టమైనటువంటి వస్తువులు కొనుట. మనం ఈ నెలలో విదేశీ ప్రయాణాలకు వెళ్ళే అవకాశం కానీ, లేదా మనకి ఇష్టమైనటువంటి వస్తువులు మన మనసుకి ఏదైనా నచ్చింది అంటే అది కొనుక్కునేటటువంటి అవకాశం కానీ ఎక్కువగా ఉండేటటువంటి లక్షణాలు Kanya Rasi వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటాయి. ఇక కుటుంబం అంతా కూడా దైవ పూజలు చేయుదురు. విశేషంగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటటువంటి లక్షణాలు ఈ నెలలో మీ జాతకంలో కనిపించబోతున్నాయి. కనుక Kanya Rasi జాతకులు ఎవరైతే ఉన్నారో దైవానుగ్రహాన్ని పొందడానికి మీ జీవితంలో ఏవైనా తెలుసో తెలియకుండా ఇబ్బందులు పడి ఉన్నట్టయితే, తెలుసో తెలియకుండా ఏదైనా జాతకంలో లోపం ఉన్నా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ Kanya Rasi వారు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అని అంటే గనక తప్పకుండా మీ జాతకంలో దోష ప్రభావం అనేటటువంటి కొంతవరకు ఉంటూ ఉంటుంది. Because ఆరోగ్య సమస్యలు కానీ, లేదు అంటే అప్పుల సమస్యలు కానీ వచ్చే ఉండేటటువంటి వారికి తప్పకుండా నాగదోష పరిహారము శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ నాగదోష పరిహారం చేయించుకోండి. తద్వారా మీకు శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి.